కానీ తెలంగాణ చిహ్నాన్ని మారుస్తామని చెప్తున్నారు, తెలంగాణ తల్లి నమూనాను మారుస్తామని చెప్తున్నారు, అదేవిధంగా టీఎస్ని టీజీగా మారుస్తామని చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
సరే, అవన్నీ ఏంది అని అంటే తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్లకు, తెలంగాణ ఆనాడు ఉద్యమంతో కనెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఎమోషనల్ బాండింగ్ అని అంటారు. ఇవాళ అందెశ్రీ గారి విషయంలో అందెశ్రీ గారి పాట జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాటను తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా దాన్ని ఓన్ చేసుకున్నారు. ఓన్ చేసుకున్నటువంటి క్రమంలో అందెశ్రీ గారికి కేసీఆర్ గారికి మధ్యలో వచ్చినటువంటి ఏవో కొన్ని విభేదాలను కారణంగా ఒక అద్భుతమైనటువంటి పాటను ఆ రోజు కేసీఆర్ గారు దాన్ని ఒక రాష్ట్ర గీతంగా వారు ఆమోదించలేదు. బట్ ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆమోదించింది. సో కొంతమంది ఉద్యమకారుల మనసు అంటే వాళ్ళు సంతోషపడతారు. ఇవాళ బతుకమ్మ విషయంలో కావచ్చు, తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో కావచ్చు, తెలంగాణ తల్లి విగ్రహ నమూనాను మార్చాలి, ఒక శ్రమజీవిగా ఉండాలి అని కోరుకుంటే సరే, వీరు చూసేట ఒక ముఖ్యమంత్రిగా వీరు చూసేటటువంటి దృక్పథం ఒకలాగుంది, కేసీఆర్ గారు చూసే దృక్పథం ఒకలాగుంది. మేమేమంటున్నామంటే తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లనన్నా ఉండనియండి గాక, కానీ తెలంగాణ తల్లిలాగా భావించేటటువంటి తెలంగాణ మహిళలు ఉన్నారు కదా, ఇవాళ మహిళల జీవితాలు బాగుపడాల్సినటువంటి అవసరం ఉన్నది. మహిళల చదువు కోసం మీరేం చేస్తారు? మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం మీరేం చేస్తారు? మీరు ఏ రకమైనటువంటి ఆర్థిక చేయూతనిస్తారు? మహిళలకు ఏ విధమైనటువంటి భద్రతనిస్తారు? ఇవాళ మహిళలను అన్ని రంగాల్లో కూడా 33% రిజర్వేషన్ ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకో రెండు సంవత్సరాల్లో దాన్ని కంప్లీట్గా ఆ రిజర్వేషన్కి సంబంధించినటువంటి డీలిమిటేషన్, పునర్విభజన మొత్తం కూడా జరిగిపోతుంది. జరుగుపోతున్నటువంటి క్రమంలో మీరు మహిళా సాధికారికతను పెంచడం కోసం, మహిళలను కూడా సమర్థవంతమైనటువంటి నాయకురాలుగా తయారు చేయడం కోసం, పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడం కోసం, మహిళల భద్రత కోసం మీరేం చేస్తారు? ఇవాళ మహిళా సంక్షేమం కోసం మీ బడ్జెట్లో ఏం లేదు కదా, ఏం లేదు కదా. మీరు ఒక్క తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖల్ని మార్చినంత మాత్రాన మొత్తం తెలంగాణ మహిళల సంక్షేమం బాగుపడ్డట్టే అంటే అది కరెక్ట్ కాదు కదా. మీరు విగ్రహం మార్చినా మార్చకపోయినా ఏం కాదు. బట్ ఇలా మహిళా సంక్షేమం కోసం మీరు ఏం చేస్తున్నారు అనేటువంటిది ఇంపార్టెంట్.
ఇప్పుడు ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టు సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు, మోడీ అమిత్ షా తెలంగాణలో ఫోకస్ పెట్టారంటే ఏం చెప్తారు?
మోడీ గారికి amit shah గారికి ఏం సంబంధం అండి? మోడీ గారికి amit shah గారికి సంబంధం ఉంటే ఇవాళ దాకా ఆగాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి జడ్జిమెంట్కి మోడీ గారికి amit shah గారికి ఏం సంబంధం? అసలు రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో మొత్తం కెమెరాలు పెట్టిండ్రు కదా. ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కెమెరాలు పెడితే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇంటికి రేవంత్ రెడ్డి గారు టీడీపీ ఎమ్మెల్యేగా వెళ్ళి సో అక్కడ డబ్బు ఇస్తూ మాట్లాడుతూ chandrababu naidu గారితో మాట్లాడిస్తూ లైవ్లో టెలికాస్ట్ అయింది కదా. ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ప్రపంచమంతా చూసింది. మొత్తం ప్రపంచమంతా చూసినటువంటి విషయము కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు సంబంధించి అది కూడా ఎవరు కేసు వేసినారు? బీఆర్ఎస్ పార్టీ మంత్రి జగదీష్ రెడ్డి గారు వేసినారు. ఆ కేసు ఏదో వేరే స్టేట్కి మార్చాలి అని చెప్పి దానికి సంబంధించి సుప్రీంకోర్టు దాని సమయం దానికి తీసుకున్నది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఏదో ఇస్తుంది. సో ఆ నేపథ్యంలో దానికి amit shah గారికి మోడీ గారికి ఏం సంబంధం? ఆ ఎవిడెన్సెస్ ఉంటే రేవంత్ రెడ్డి గారికి శిక్ష పడుతుంది. దానికి సంబంధించి ఆ కేసులో ఏముంది అనేటువంటిది చూస్తారు. ఎవిడెన్స్ లేదనుకోండి, అది ఒకవేళ ఆ దొరికినటువంటి మనం ప్రజలందరూ చూసినటువంటిది ఎవిడెన్స్ కాదు అని అనుకుంటే సుప్రీంకోర్టు ఇంకో రకమైనటువంటి తీర్పునిస్తుంది.
లోక్సభ ఎన్నికల్లో మీ వద్ద ఎటువంటి అస్త్రాలు ఉన్నాయి? అస్త్రాలు, శస్త్రాలు, ఆయుధాలు, అణు ఆయుధాలు ఏమైనా ఉన్నాయా?
లోక్సభ ఎన్నికల్లో మా దగ్గర ఉన్న ఆయుధాలన్నీ కూడా ప్రజా ఆశీర్వాదమే మాకు. మేము గత 10 సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము చేసినటువంటి అభివృద్ధే మాకు ఆయుధము, మాకు అస్త్రము, మాకు శ్రీరామరక్ష, మాకు ఓట్లు కూడా అట్లనే వస్తాయి. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడికి పోయినా గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్ దగ్గర నుంచి, వాళ్ళకిచ్చే ప్రజలకిచ్చే ఉపాధి హామీ కూలీ పైసల దగ్గర నుంచి, రేషన్ బియ్యం దగ్గర నుంచి, ఉచిత గ్యాస్ దగ్గర నుంచి, ఇండ్లలో కట్టినటువంటి టాయిలెట్స్ దగ్గర నుంచి, రైతు వేదికల నిర్మాణాల దగ్గర నుంచి, శ్మశాన వాటికల నిర్మాణాల దగ్గర నుంచి, మీరు హరితహారం చెట్ల దగ్గర నుంచి, ఊళ్ళల్లో వేసిన సడక్ యోజన రోడ్లను దగ్గర నుంచి, ఇవాళ పట్టణాలలో వేసినటువంటి రోడ్ల దగ్గర నుంచి, స్మార్ట్ సిటీలకు ఇచ్చినటువంటి డబ్బుల దగ్గర నుంచి, బస్తీ దవాఖానాల దగ్గర నుంచి, ఇలా ఎక్కడ జరిగినా కూడా అభివృద్ధి అంటూ జరిగింది అని అంటే అది కేంద్రం ఇచ్చిన 9 లక్షల కోట్ల రూపాయలతోటే జరిగింది. అది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టి మోడీ గారే మూడోసారి కూడా ప్రధాని కావాలని వారు భావిస్తున్నారు. డెఫినెట్గా ఇక్కడ నుంచి BJP ఎంపీలను గెలిపిస్తేనే కేంద్రం నుంచి వచ్చేటటువంటి డబ్బు కూడా అంతా కూడా ఇంకెక్కువ తీసుకురాగలుగుతారు, అభివృద్ధిలో భాగస్వాములం మేము అవుతాము అని భావిస్తున్నారు. కాబట్టి లోక్సభలో మెజారిటీ స్థానాలను BJP గెలుచుకోబోతుంది.
అంటే భారతరత్నాన్ని ముందు చూపించే ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందా? భారతరత్న పురస్కారాలు మీకు ఎలక్షన్ స్టంట్గా అనుకోవచ్చా?
భారతరత్న పురస్కారం అనేటువంటిది ఒక గౌరవప్రదమైనటువంటి ఒక అర్హత, అదొక గొప్ప పురస్కారం. అంటే భారతరత్న పురస్కారాన్ని ఎలక్షన్లకు కలిపి దాని స్థాయిని దయచేసి మీడియా మిత్రులుగా మీరు కూడా తక్కువ చేయొద్దు. ఇవాళ పివి నరసింహారావు గారు నిజంగా కూడా దేశం గర్వించగలిగేటటువంటి గొప్ప వ్యక్తి. వారు ఒక తెలంగాణ బిడ్డ, వారు తెలుగు జాతి కూడా గర్వించదగ్గటువంటి వ్యక్తి, బహుభాషా కోవిదులు. ఆనాడు ఆర్థిక సంస్కరణ విషయంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవాళ వాటి ఫలాలు ఇప్పుడు కూడా మనం అనుభవిస్తున్నాము. కాబట్టి వారు చరిత్రలో వారికంటూ ఒక పేజీ ఉంది. ఈ భారతదేశానికి వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి అంత గొప్ప వ్యక్తికి భారతరత్న ఇవ్వటం అనేటువంటి దాని వెనకాల రాజకీయ రంగు పులమాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ భారతరత్న ఇవ్వకపోయినంత మాత్రాన ఏం నష్టం జరుగుతుంది? BJP కి ఏమైనా నష్టం అవుతుందా? ఏం కాదు కదా. ఇచ్చినాము, అది గొప్ప విషయం. అంటే పార్టీలకు సంబంధం లేకుండా ఇప్పుడు సర్దార్ పటేల్ గారి విగ్రహం పెట్టినాడు కూడా రాజకీయం రాజకీయం అన్నారు. బట్ వారి విగ్రహం పెట్టడం అనేటువంటిది ఎంత గొప్ప విషయం అనేటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఒప్పుకున్నటువంటి విషయం. వేరే పార్టీలో ఉన్నంత మాత్రాన వాళ్ళ గొప్పతనాన్ని తక్కువ చేయొద్దు. రాజకీయం అనే పేరు పెట్టుకొని మనం కుచితమైనటువంటి స్వభావంతో ఉండొద్దు అనేటువంటిది మోడీ గారి ఉద్దేశం. ఇవాళ స్వామినాథన్ గారికి ఇచ్చిన, కర్పూరి ఠాకూర్ గారికి ఇచ్చిన, ఎవరికి ఇచ్చినా కూడా దాని ఉద్దేశం ఏంది అని అంటే గొప్ప వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా మనం గౌరవించవలసిందే. అది మన భారతీయ సంస్కృతి సంప్రదాయం.